Y M six news కి స్వాగతం.
మేము పనిచేసే నాయకులము, చేతులు ఊపుకుంటూ తిరిగేవాళ్లం కాదు. కాలుకు ముళ్ళు విరిగితే పంటితో తీసే సర్వీసు చేసే వాళ్ళమని ఎన్నికల ముందే చెప్పానని మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని ఐదవ ward new Vasavi Nagar sector A కాలనీలో కాలనీ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా M P Etela Rajender, cantonment board nominated member Bhanuka Narmada Mallikarjuna హాజరయ్యారు. ఈ సమావేశంలో నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు ఈటెల రాజేందర్, భానుక నర్మదా మల్లికార్జునులు శుభాకాంక్షలు తెలిపారు. కాలనీ వాసులు మాట్లాడుతూ కాలనీలో మంచినీటి, డ్రైనేజీ సమస్య, వాటితో పాటు పలు సమస్యలను ఎంపీ ఈటెల రాజేందర్, భానుక నర్మదా మల్లికార్జున దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఈటెల, భానుక నర్మదా మల్లికార్జునులు మాట్లాడుతూ త్వరలో కాలనీలో నెలకొన్న సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు Etela Rajender, board nominated member Bhanuka Narmada మల్లికార్జునులను ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులను ముఖ్య అతిథులు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవినగర్ కాలనీ సభ్యులు తేలుకుంట సతీష్, కాలనీ అధ్యక్షుడు వినయ్, కార్యదర్శి వేణు, కోశాధికారి శివ, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
సో మాకు ఇక్కడ చాలా ఏళ్ళ నుంచి డ్రైనేజ్ సమస్య ఉంది, మంచినీటి సమస్య ఉంది కనుక మీ మీ కోటాలో మాకు పైప్ లైన్ శాంక్షన్ చేయాలని కోరుతున్నామన్న. ఈ ఫార్టీ ఇయర్స్ కింద వేసిన రెండు ఇంచ్ లైన్ ఇప్పుడు ఫోర్ ఇంచ్ చేయాలన్న. మళ్ళీ ఇప్పుడు కంటోన్మెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే పద్నాలుగు వేలు కట్టమంటున్నారు. ఓకే, ఇంటి ముంగటేసి కట్టుకుంటాం కానీ బయట వేసిన దానికోసం కట్టుకోలేమన్నా.
వచ్చింది. నేను ఎన్నికల ముందు ఒక మాట చెప్పిన, మాలాంటి వాళ్ళని పనిచేసే నాయకులను తప్ప బాయి బాయి చెప్పే నాయకులను కాదని, మా ఓటర్లని మా ప్రజల్ని మేము మా వీవీఐపీలుగా భావిస్తామని చెప్పి చెప్పినాం. వాళ్ళ కాళ్ళకు మునిగితే పన్నుతో పీకే సర్వీస్ మాకు ఉంటుందని చెప్పింది. మేము ఎప్పుడూ నిత్యం ప్రజలలో ఉంటాం, సమస్యల విషవలయాన్ని ఛేదించే ప్రయత్నంలో ఉంటాం తప్ప మాకు ఇంకొక వ్యాపకం లేదు. కాబట్టి మొన్న మీరు చూసిండ్రు కంటోన్మెంట్ మీటింగ్ సందర్భంగా ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఈ రోడ్ వైడనింగ్లో కంటోన్మెంట్ కోల్పోయిన డబ్బు మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఆ ఢిల్లీకి పోయే అక్కర ఉండే అది రిక్వెస్ట్ చేసింది. ఈ మొత్తం హైదరాబాద్లో అంతో ఇంతో ఇప్పటిదాకా సురక్షితంగా సుభిక్షంగా ఇంత గ్రీనరీతో ఉన్న ప్రాంతం అంటే, కాంక్రీట్ జంగల్గా మారకుండా ఉన్న ప్రాంతం అంటే ఇది మాత్రమే. వాళ్ళకు పాపం ఎప్పుడు వర్షాలు పెద్దగా పడ్డా ముంపు గురవుతున్నాయి కాలనీలు. వాళ్ళ డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఓల్డ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది. ఇది మా భూములే పోయింది కాబట్టి, మా డబ్బులే కాబట్టి మాకే జమ చేయమని చెప్పి వాళ్ళు లెటర్ పెడితే మా కిషన్ రెడ్డి గారు కూడా రికమెండ్ చేస్తే మూడు వందల మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి. వచ్చిన తర్వాత చెప్పినాం మేము, రేపు ఈ కంటోన్మెంటు ఏదన్నా కారణాల వల్ల ఎత్తేసినా లేదా వాళ్ళు డిజైన్ చేసుకున్నా ఇది ఒక్కసారి కాంక్రీట్ జంగల్గా మారిపోతుంది. మీరు వనస్థలిపురం, కూకటపల్లి ఒకనాడు సింగిల్ ఫ్లోర్ చిన్న చిన్న క్వార్టర్స్ ఉండే, ఎల్ఐజీ ఎంఐజీ క్వార్టర్స్ ఉండే. కానీ వాళ్ళ ఒక్కొక్క దగ్గర ఆరంతస్తు ఏడంతస్తుల బంగ్లాలుగా మారిపోయింది. ఆనాడు జనాభా ఐదు వేలు ఉంటే యాభై వేల జనాభా అయిపోయింది. సేమ్ రేపు కంటోన్మెంట్ కూడా ఇప్పుడు నాలుగు లక్షలే జనాభా ఉండొచ్చు, నాలుగున్నర లక్షల జనాభా ఉండొచ్చు. కానీ ఇది కనుక పుస్తకం ఎత్తేసినా లేదా టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు ఒక పదిహేను ఇరవై లక్షల పాపులేషన్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మనం నిర్మాణం చేస్తున్నటువంటి
ఈరోజు నేను మీ ముందుకు ఇలా నిలబడ్డానంటే దానికి కారణం మా ఈటల రాజేందర్ అన్న, బీజేపీ పార్టీ. నేను బీజేపీ పార్టీలో జాయిన్ అయి ఆ బీజేపీలో బాగా సేవలు చేసి గతంలో ఉన్నప్పుడు కూడా నేను బోర్డు మెంబర్గా, వైస్ చైర్మన్గా, అలాగే ఫైనాన్స్ కమిటీ చైర్మన్గా నేను చేసిన సేవలను ఈ బీజేపీ పార్టీ గుర్తించి అన్నగారి ద్వారా నాకు ఈ నామినేటెడ్ పోస్ట్ రావడం జరిగింది. కాబట్టి మేము ప్రతి నిమిషం ప్రజలలోనే ఉంటాం. గతంలో ఉన్నాము, ఇప్పుడు కూడా అలాగే ఉంటాం. అంటే ఎక్కడ సమస్య ఉంటే అక్కడ అది పరిష్కరించడానికే మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. దానికి తోడుగా మాకు మా ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారు కూడా మాకు తోడుగా ఉన్నారు. అయితే మా అదృష్టం మీ అదృష్టం కొద్దీ మూడు వందల మూడు కోట్ల రూపాయలు మన కంటోన్మెంట్ డ్రైనేజ్ వ్యవస్థ వ్యవస్థ అంతా చాలా మంచి అయ్యే విధంగా రాబోయే రోజుల్లో కూడా మనకి ఏ సమస్య లేకుండా అయ్యే విధంగా మూడు వందల మూడు కోట్లు మనకు శాంక్షన్ కావడం జరిగింది. దానికి మా ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారు, అలాగే మా కిషన్ రెడ్డి అన్న గారు, మన సెంట్రల్ మినిస్టర్, వీళ్ళు బీజేపీ పార్టీ డిఫెన్స్ మినిస్టర్ గారు, వీళ్ళందరూ కలిసి మనకి ఇవ్వడం జరిగింది. అంటే మన ల్యాండ్ తీసుకున్నందుకు మనం వాళ్ళు డబ్బులు ఇవ్వాలి స్టేట్ గవర్నమెంట్ కాబట్టి అది కేంద్రానికి పోకుండా కేంద్రం ఒప్పించి మెప్పించి రాజేందర్ అన్న గారు, కిషన్ రెడ్డి అన్న గారు ఇక్కడ తెప్పించి కంటోన్మెంట్ లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మా ఫండ్ మాకే ఇక్కడ ఇవ్వండి అని చెప్పడం ద్వారా అది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు అది తొందరలోనే మేము మొదలు పెట్టబోతున్నాం. ఆల్రెడీ కొంచెం వర్క్ స్టార్ట్ కూడా అవుతుంది. కాబట్టి అలాగే మీ సమస్యలు కూడా తొందరగా, అంటే మంచి రోజులు అనేది వచ్చినాయి అనుకో ఆటోమేటిక్గా అన్ని జరిగిపోతుంది. కాబట్టి దాంట్లో నేను భాగస్వామ్యం అయినందుకు నాకు సంతోషంగా ఉంది.